Kadapa నగరంలోని శ్రీకృష్ణ దేవరాయ కాలనీలో భారీ చోరీ. తాళం వేసిన ఇంటిని పగలగొట్టిన దుండగులు. పదిహేను లక్షల విలువ చేసే బంగారు నగలు, నాలుగున్నర లక్ష నగదు రూపాయలను ఎత్తుకెళ్లిన దొంగలు. ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి దర్యాప్తు చేస్తున్న చిన్న చౌక్ పోలీసులు.
అది డబల్ లాక్ ఉంటుంది. అది సెంటర్ లాక్ డబల్ లాక్ వేస్తాం.
గడే పెట్టినారు దీనికి.
గెడ పెట్టేసి
సింపుల్ అంతే.
పలగొట్టడం గిలగొట్టడం అట్లా చేయదు.
దీనికి లాక్ వేసినారా?
లాక్ వేసాం సార్. మొత్తం అంతా అంతా
ప్రింట్స్ తీసుకున్నారు కదమ్మా ఆల్రెడీ.
తీసినారులే సార్.
అయిపోయినాయి సార్, అంతా అయిపోయినాయి.
ఇది కూడా లాకే.
గోల్డ్
గోల్డ్ వచ్చి సపరేట్ బాక్స్ సార్.
అవేనా? ఆ బాక్సేనా?
ఇంకో ఇంకా వేరే బాక్స్ సార్. దీంట్లో బాక్సులు సపరేట్ ఉంటాయి గోల్డ్.
బాక్స్తో సహా తీసుకున్నా పక్కా.
బాక్స్తో సహా తీస్తారు పక్క.
దాంట్లో చిన్నట్టు ఉన్నాయి సార్, అవి ఆడ పడేసిపోయినారు.
ఇప్పుడు మీరు పోతా అన్నారు, ఎక్కడ పోయినారు మీరు?
మామూలు తోట సార్, చక్ర చక్రాయపేట దగ్గర.
ముద్దనూరా? పిలిచినారు చూడు వాడు.
ఏం సార్? బంగారా కాదానే?
బంగారా కాదా
ఏ ఎక్కడ పెట్టినారు గోల్డ్?
తప్పదు నాకు.
గోల్డ్ దీంట్లో సార్.
హీరో బిగాలు ఉన్నాయి, ఇట్లా బ్రేక్ చేయలేడు సార్ వాడు.
చేయడు.
ఏ బ్రేక్ చేయడం
వానికి ఈజీగా ఉండాలా మెథడ్, అంతే సార్.
ఇంట్లో సాయంత్రం పూట పలగొట్టడం గిలగొట్టడం అట్లా చేయదు.
సింపుల్ అంతే.
దీనికి లాక్ వేసినారా?
లాక్ వేసాం సార్. మొత్తం అంతా అంతా
ప్రింట్స్ తీసుకున్నారు కదమ్మా ఆల్రెడీ.
అయిపోయినాయి సార్, అంతా అయిపోయినాయి.
తీసినారులే సార్.
ఇది కూడా లాకే.
గోల్డ్
గోల్డ్ వచ్చి సపరేట్ బాక్స్ సార్.
అవేనా? ఆ బాక్సేనా?
ఇంకో ఇంకా వేరే బాక్స్ సార్. దీంట్లో బాక్సులు సపరేట్ ఉంటాయి గోల్డ్.
బాక్స్తో సహా తీసుకున్నా పక్కా.
బాక్స్తో సహా తీస్తారు పక్క.
దాంట్లో చిన్నట్టు ఉన్నాయి సార్, అవి ఆడ పడేసిపోయినారు.
లో గత రాత్రి ఆర్టీసీ కాలనీలోని ఒక గృహంలో దొంగతనం జరిగింది. ఈ దొంగతనం జరిగిన విషయంగా చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసి దీని గురించి విచారిస్తూ ఉన్నాము. అయితే చాలా సందర్భాల్లో మేము ప్రజలకి చాలాసార్లు అవగాహన కూడా కల్పించడం జరిగింది. మళ్ళీ కూడా పోలీస్ తరపున ప్రజలందరికీ కూడా మా మనవి ఏంటంటే, ఎప్పుడైనా సరే మీరు ఇండ్లు వదిలి ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు పోలీసులు ఉచితంగా ఒక సౌకర్యం కల్పించడం జరిగింది. అది లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు పోలీసులు ఉచితంగా అమరుస్తారు మీకు. దయచేసి మీరు ఊర్లోకి వెళ్ళే ముందు ఆ కెమెరాలు అమర్చుకోవడము, లేదా మీరు ఊర్లోకి వెళ్ళేటప్పుడు మీ యొక్క సంబంధిత పోలీస్ స్టేషన్లో మేము ఫలానా చోటికి ఊరికి వెళ్తున్నాము, ఇన్ని రోజులు వెళ్తున్నాము అని చెప్పేసి మీ మీ యొక్క ఇంటి నెంబరు మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్లో మీరు నమోదు చేయిస్తే మేము పోలీసులను కూడా ఆ ఇంటిపైన నిఘా ఉంచడం జరుగుతుంది. పోలీసులు కూడా రాత్రి వేళల్లో దాదాపు కడప పట్టణంలో ప్రతిరోజు రాత్రి పదమూడు రక్షక పదమూడు బ్లూ కోల్స్ అలాగే నాలుగు రక్షక వాహనాలు కూడా గస్తీ తిరుగుతూ ఉన్నాయి. గస్తీ తిరుగుతున్నా కూడా కొన్ని కొన్ని చోట్ల ఈ విధంగా దొంగతనాలు జరుగుతున్నాయి. దయచేసి ప్రజలలో అందరికీ కూడా ఒక అవగాహన అనేది అవసరం ఈ విషయం పైన. దయచేసి మీరు ఇల్లు వదిలి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మీ ఇళ్లలో విలువైన వస్తువులు పెట్టుకోకుండా చూసుకోవడం ఒకటి. అలాగే మీరు వెళ్ళే క్రమంలో సంబంధిత పోలీస్ స్టేషన్లో మీరు ఇది ఇంటిమేట్ చేయడం అనేది కూడా చాలా ముఖ్యము. దయచేసి ఆ విధంగా ఫాలో అయ్యి మరోసారి ఇట్లా దొంగతనం జరగకోకుండా పోలీసులు నివారించడానికి ప్రజల నుంచి కూడా అటువంటి సహకారం మాకు అవసరం అని చెప్పేసి కోరుకుంటాము.
ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు సం సంప్రదించాలంటే ఏమేమి సూచన?
ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు పెట్టుకోవాలంటే కేవలం డైల్ హండ్రెడ్కి కాల్ చేసి ఒకటి సున్నా సున్నా అనే నెంబర్కి కాల్ చేసి ఇంటిమేట్ చేసినా కూడా అది పోలీసులకి సమాచారం వస్తుంది. మేము ఖచ్చితంగా ఆ యొక్క ఇంటి నెంబర్ నమోదు చేసుకొని ఒక పోలీస్ కానిస్టేబుల్ వచ్చి వాళ్ళ ఇంట్లో ఎల్హెచ్ఎంఎస్ కెమెరా బిగించి వెళ్తారు. మళ్ళీ వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ కెమెరా తీసుకునేది. ఎల్హెచ్ఎంఎస్ కెమెరా వల్ల ఉపయోగం ఏంటంటే ఎవరైనా దొంగలు ఇంట్లో ప్రవేశించినప్పుడు ఆ సైర సెన్సార్ ద్వారా మాకు దొంగ డిటెక్ట్ అయ్యి మా యొక్క పోలీస్ కంట్రోల్ రూమ్లో సైరన్ రావడం, ఇమ్మీడియట్గా పోలీసులు వచ్చి వాళ్ళని పట్టుకోవడం ఇదంతా జరుగుతుంది. అది చాలా ఉపయోగమైన పరికరం అది ఎల్హెచ్ఎంఎస్ కెమెరా అనేది. అది చాలామంది ప్రజలు ఉపయోగించుకోవడం లేదు. ఆ సౌకర్యం ఉన్నప్పటికీ కూడా చాలామంది ప్రజలు ఉపయోగించుకోవడం లేదు ప్రతి ఒక్కరు. అలాగే చాలామంది ఇప్పుడు చూస్తే ఈ ఆర్టీసీ కాలనీలో ఎక్కడా కూడా కనీసం ఒక కెమెరా కూడా లేదు. ఇది ప్రభుత్వం ఏర్పాటు చేసే కెమెరాలు టైం బీయింగ్ మేరకు ఏర్పాటు చేస్తారు. కానీ స్వచ్ఛందంగా కొంతమంది ఇళ్ళ దగ్గర కూడా వాళ్ళు పర్సనల్గా కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి మా యొక్క అభిప్రాయం.
నీ పేరు చెప్పు.
నా పేరు రాజశేఖర్ అండి. మాది చక్రాయపేట అయితే, మాది స్వగ్రామం చక్రాయపేట అయితే ఇక్కడ ఉద్యోగరీత్యా ఇక్కడ కడపలో ఉంటున్నాము. గత శుక్రవారం రాత్రి మేము సెకండ్ సాటర్డే సండే అయినందువల్ల మేము పల్లెకి వెళ్ళినాము. పల్లెకి వెళ్తే తిరిగి మామూలుగా అయితే సండే మధ్యాహ్నం ఈవినింగ్ కల్లా వచ్చేస్తాము. కాకపోతే ఈరోజు ఉదయం ఎదురింటి వాళ్ళు మాకు ఫోన్ చేసి ఇట్లా వాకిలి తెరిచి ఉంది, ఇంట్లో లైట్లు వెలుగుతున్నాయని చెప్పి ఫోన్ చేయడం ద్వారా మా బంధువైన నా బామర్దిని పంపించి ఏమైందో వెళ్ళి చూడమని చెప్పాము. చూసి ఇల్లంతా చిందర ఉందని తెలియడంతో మేము వెంటనే ఇక్కడికి వచ్చి వెంటనే పోలీస్ వారికి వాళ్ళకు చెప్పాము. తర్వాత క్లూస్ టీం వాళ్ళు వచ్చి అందరూ వచ్చి చూశారు. సుమారుగా బంగారు సుమారుగా ఒక పదిహేను తులాల దాకా బంగారు ఉంటుంది. క్యాష్ ఒక నాలుగు నాలుగున్నర దాకా క్యాష్ ఉంటుంది. అవి తీసుకెళ్లారు. వెండి వస్తువులు ఒక ఒకటిన్నర కేజీ నుంచి రెండు కేజీల దాకా వెండి వస్తువులు ఉంటాయి, అవి లేవు. దీనికి పోలీస్ వాళ్ళు తెలియజేయడం జరిగింది.
పోలీసు వారు న్యాయం చేయాల్సి.
మాకు అదే ఎంక్వైరీ చేసి తగిన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.